అంటే ఒక్క అడుగు, ఒక్క సెంటు భూమి కూడా లేకుండా అమరావతి ఉద్యమం కోసం ఢిల్లీలో అడ్వకేట్లను కోసం సైతం, లేకపోతే అమరావతి ఉద్యోగాలకి అడుగడుగునా సపోర్ట్ ఇవ్వడంలో కూడా ఆయన పాత్ర కీలకంగా అండి. ఈరోజు ఒక కాయిన్లో ఉద్యమం, ఒక కాయిన్లో ఆయన సహాయం, ఈ రెండింటితో కలిసి అమరావతి ఉద్యమం ముందుకు వెళ్ళిందండి. ఏదైతే ఒక వ్యక్తి నిజంగా ఒక మహత్తర శక్తిలాగా అమరావతిని అడుగడుగునా కాపాడిన వ్యక్తి కోసం ఈరోజు అమరావతి ఉద్యమకారులందరూ వచ్చి మేము సైతం సార్కి క్యాన్వాయ్ చేస్తాం, మద్దతుగా సపోర్టుగా నిలబడతాం, మాకు అంత సహాయం చేసిన వ్యక్తి కోసం ఈ రోజు మేము సైతం అంటూ వస్తామన్నటువంటి అమరావతి రైతులండి. నిజంగా ఆడబిడ్డల మీద వేసినటువంటి కేసులు, ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాని ఆడబిడ్డల్ని ఈరోజు బజార్లో పెట్టి కొట్టి పోలీసులతో అడుగడుగునా వెంపర్లాడి అదే అమరావతి నుంచి కృష్ణానది వాటి కనీసం కనకదుర్గమ్మ గుడికి కూడా రానివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన తరుణం మేము చూసామండి. ఇదే కనకదుర్గమ్మ గుడి ఏరియాలో సింహాలు పోయినాయా, కొబ్బరి చెప్పులోడు ఏం చేశాడో మనందరం తెలుసు. సో ఆ కొబ్బరి చెప్పులోడిని గద్దె దించడమే కాకుండా ఏదైతే కృష్ణానది ఒడ్డు ఈరోజు ఏదైతే బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజ్కి సంబంధించి కూడా ఆయన వారధికి సంబంధించి కూడా ఆయన చాలా కష్టపడ్డారు, అమరావతి ఉద్యమానికి కష్టపడ్డారు. ఈరోజు తల్లే స్వయంగా ఆయన్ని పిలిపించుకుంటుంది, ఆయనకు ఒక మహత్తర అవకాశాన్ని కల్పిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుపు పక్కా అండి, కానీ భారీ మెజారిటీతో గెలవాలి. అదే రకంగా ఈ ఏరియాని గొప్పగా డెవలప్ చేయాలి, కొండ పరిసర ప్రాంతాలు, అదే రకంగా కృష్ణానదికి సంబంధించి కూడా కొంత ఐలాండ్ ప్రాజెక్ట్ కానీ, భవానీ ఐలాండ్స్ కానీ, ఇవంతా కూడా గాంధీ హిల్స్ కానీ ఇవంతా టూరిజంగా బాగా డెవలప్ చేయాలి. కొండ పరిసర ప్రాంతాల వాళ్ళకి ఏదైతే గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు తప్ప వాళ్ళకి ఎంత సెక్యూరిటీ లేదట. అదే రకంగా రైల్వే ట్రాక్కి అవతల వైపు ఉండే భూములు చాలా మంది ఆక్రమించేశారంటున్నారు. సో సెంట్రల్తో మాట్లాడి ఆ భూముల్లో ఉన్న వాళ్ళకి ఇళ్లకి ఒరిజినాలిటీ పట్టాలు ఇచ్చి ఆ భూములు సెంట్రల్ స్టేట్ కోఆర్డినేషన్తో ఇంకొక చోట వాళ్ళకి ఏది రైల్వే డిపార్ట్మెంట్ భూములు కొనిచ్చే పరిస్థితి అయితే నెలకొంటుందండి. డ్రైనేజీ సమస్య, ట్రాఫిక్ సమస్య ఇవన్నీ కూడా తీర్చడంలో సుజనా చౌదరి గారు నేను ముందుండి నిలబడతాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఒక దరిద్రుడికి ఒక అవకాశం మనం ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని కుంపట్లో పడేసాం. ఇలాంటి మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చి మళ్ళీ అదే అమరావతిని డెవలప్ చేసుకునే అవకాశాన్ని మనం కలిగి ఉందామని కోరుకుంటున్నాను.